నాగేంద్ర స్వామిని ఆరాధించిన ప్రతి భక్తునికి అష్ట ఐశ్వర్యాలు కలిగి సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారని నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ప్రధాన అర్చకులు సముద్రాల సుదర్శనాచార్యులు వివరించారు. వరంగల్ జిల్లా ఊకల్లోని నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో నాగుల పంచమి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామికి పాలు పండ్లు సమర్పించి తమ తమ భక్తిని చాటుకున్నారు. దేవాలయంలో ఇటీవల దాతలు భక్తులచే నిర్మించిన మహామండపాన్ని నేడు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో దేవాలయ అర్చకులు సుదర్శనాచార్యులు, చైర్మన్ బాబురావు, భక్తులు, దారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకుడు సుదర్శనాచార్యులు మాట్లాడుతూ నాగేంద్ర స్వామిని ఆరాధించిన ప్రతి భక్తునికి అష్ట ఐశ్వర్యాలు కలిగి సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారని అన్నారు.
సార్ అటు వెళ్ళండి, హారతి తీసుకోండి అయ్యా. మీరు అక్కడ ఉండండి, నాకేమి ఇవ్వకండి, మీ గోత్రనామం చెప్తాను అంతే, అర్థమైందా సార్? మీరు పోండి సార్.
ప్రత్యక్ష పరోక్షంగా వస్తు ద్రవ్య రూప
అభిప్రదగ్నాయ శ్రియామాపరి రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్ర.
చెప్పట్లండి. ధ్రువందేరా
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఎప్పటికీ వ్యవస్థంగా ఉంటుంది.
నా సంకల్పం నెక్స్ట్ తొందరగా. ఆయురారోగ్య సత్సంతాన పాణిగ్రహణ వివాహ శుభకార్యాలు జరుగుతాయనేది నాగ నాగమయ్యకు అర్చిస్తే అటువంటి శుభఫలితం జరుగుతూ ఉంటుంది. ఈ పంచమి రోజున స్వామివారిని వ్యవసాయదారులు, మహిళలు వాళ్ళు చేసే వ్యవసాయ పనులలో సర్పశాపానికి గురి కాకుండా ఉండేందుకు పుట్టలో పాలు పోసి వెండి కన్ను పైడి కన్ను సమర్పించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఆయురారోగ్యంతో ఉండాలని స్వామిని అర్చిస్తుంటారు. ఈరోజు శ్రీ ఊకల్ నాగేంద్ర స్వామి దేవాలయంలో విశేషంగా భక్తులు వేల సంఖ్యలో వచ్చి స్వామిని అభిషేకము అర్చనలు చేయించి స్వామివారికి మొక్కులు సమర్పించుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ముఖ్యమైన ఘట్టం ఏమనగా స్వామివారి యొక్క మహామండపాన్ని ఏర్పాటు చేసి ప్రారంభోత్సవం జరుపుకుంటున్నాము. పదమూడు సంవత్సరాల తర్వాత భక్తులకు ఎండ వర్షము బాధ లేకుండా ఉండేది ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో ఈరోజు ఆరంభోత్సవం నిర్వహించుకుంటున్నాము. ఈ నాగపంచమి ఉత్సవానికి ఆలయ చైర్మన్ మాచినపల్లి బాబురావు, గ్రామస్తులు, భక్తులు అందరూ కూడా ఈ యొక్క ఏర్పాటు చేసి స్వామివారి యొక్క భక్తులకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధానార్చక సముద్ర సుదర్శనాచార్యులు శ్రీహర్ష శరవణకుమార్ గారు.